తిరుమల srivari ని ప్రముఖ సినీ దర్శకుడు అనిల్ రావిపూడి దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో అనిల్ రావిపూడి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి srivari తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల అనిల్ రావిపూడి మీడియాతో మాట్లాడుతూ భగవత్ కేసరి సినిమా అనంతరం srivari కి మొక్కులు చెల్లించుకోవాలని అనుకున్నానని తెలిపారు. అనుకోని కారణాల వల్ల అప్పుడు మొక్కులు చెల్లించుకోలేకపోయానని తెలిపారు. నేడు ఆ మొక్కులు స్వామివారికి సమర్పించారని తెలిపారు. దిల్ రాజు బ్యానర్లో hero వెంకటేష్తో సినిమా మొదలు పెట్టామని తెలిపారు. వెంకటేష్తో ఇది నా మూడవ చిత్రమని తెలిపారు. 2025 సంక్రాంతికి నవ్వులతో ముంచెత్తడానికి మీ ముందుకు రాబోతున్నామని తెలియజేశారు. ఇది F4 కాదు, వేరొక జోనర్లో ట్రై చేస్తున్నామని తెలిపారు. హిలేరియస్ కామెడీ ఎంటర్టైనర్స్ గా ఉంటుందని పేర్కొన్నారు.
భగవంత్ కేసరి సినిమా సక్సెస్ తర్వాత సాహు గారపాటి గారు నిర్మాత, మేము వచ్చి srivari ని దర్శించుకోవాలనుకున్నాం. సో అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయాం. సో అది ముందు ఆ మొక్కు చెల్లించుకుందాం అని ఇక్కడికి వచ్చి srivari ని దర్శించుకున్నాం. చాలా గొప్ప దర్శనం అయింది. సో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దిల్ రాజు గారి బ్యానర్లో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్లో వెంకటేష్ గారితో మొన్ననే సినిమా ఓపెనింగ్ అవడం కూడా జరిగింది. సో వెంకటేష్ గారిది నాది మూడో చిత్రం. సో నెక్స్ట్ 25/2/2025 సంక్రాంతికి రాబోతుంది. సో అది జూలై ఆగస్ట్ నుంచి షూటింగ్ స్టార్ట్ అయ్యి జూలైలో ఒక 1 వీక్, ఆగస్ట్ నుంచి కంటిన్యూస్ స్కెడ్యూల్తో నవంబర్కి ఫినిష్ చేసి, సో సంక్రాంతికి మళ్ళీ మీకు F2 Sarileru Neekevvaru, ఈ రెండు సంక్రాంతుల తర్వాత నాకు మళ్ళీ మూడో సంక్రాంతి మళ్ళీ మీ అందరినీ నవ్వులతో ముంచెత్తడానికి వెంకటేష్ గారు నేను ముందుకు రాబోతున్నాం. సో చాలామంది ఇది F4 అని ఏదో అనుకుంటున్నారు, బట్ ఇది F4 కాదు. సో మళ్ళీ ఇది ఒక వేరే జానర్లో ట్రై చేస్తున్నాను వెంకటేష్ గారు నేను. ఇది ఒక డిఫరెంట్ జానర్. సో అలాగే దీంట్లో ఇంకో hero ఇంకో హీరోని కూడా బయట చాలా గాసిప్స్ వస్తున్నాయి. సో దీంట్లో వెంకటేష్ గారు సోలోగా యాక్ట్ చేస్తున్నారు, ఇంకో hero ఎవరూ లేరు ఈ సినిమాలో. సో వెంకటేష్ గారు solo and Meenakshi Chaudhary, Aishwarya Rajesh casting అంతా కూడా మేము చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఒక హిలేరియస్ రైడ్, ఫన్ రైడ్, 2025 సంక్రాంతి మీ ఫ్యామిలీ అందరితో వచ్చి మళ్ళీ ఈ సినిమాని చూసి మీరు అద్భుతంగా ఆనందించి వెళ్తారని ఆశిస్తున్నాం.